ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీ జీవితంలో జరగబోయేది తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు, అలాగే పాటించవలసిన నియమాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో వారి జీవితంలో చాలా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. అలాగే వీరు ఆశించినటువంటి మంచి ఫలితాలను అయితే ఈ నాలుగు రోజుల్లో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. గతంతో పోల్చుకుంటే వీరికి ఉన్నటువంటి బాధలు, సమస్యలు వీటన్నిటికీ కూడా వీరు గట్టెక్కబోతున్నారని చెప్పుకోవాలి. గతంలో మీరు మిగిలిపోయినటువంటి చేదు అనుభవాలు కూడా మీకు చాలా అద్భుతమైన అనుభూతితో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయితే జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో వీరికి రాబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అసలు వీరి జీవితంలో ఏ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే వీరు చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ రాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. కొంతమంది ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఓన్ బిజినెస్లు కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. ఇలా ఈ రాశికి సంబంధించిన ఏ వృత్తి రంగాల్లో ఉన్న వారికైనా సరే చాలా రోజుల నుండి గతంతో పోల్చుకోండి, ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో కూడా మీకు చాలా మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు కంటే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కష్టే ఫలి అని చెప్పి అంటాం కదా, మీరు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎంతైతే కష్టపడి పనిచేస్తామో అంతకంటే కష్టానికి తగినంత ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. ఈ మాట సత్యం. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే మనకు ఏదైతే ఆశించామో దానికన్నా కూడా భగవంతుడు అనుగ్రహించి దానికి రెట్టింపు అయితే మనకు ఏదో విధంగా మనకు అనుగ్రహించేలా చేస్తాడు. దేనికైనా కానీ ప్రతి మనిషి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు.
కొంతమంది ఏంటంటే మనం గమనించినట్లయితే విపరీతమైన కష్టం చేస్తారు, రేయింబగులు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ చే వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఎటువంటి ఆదాయం మార్గాలు అనేవి పాపం వారికి ఉండవు. అటువంటి వారికి ధనద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కానీ అదృష్టం అనేది వారికి అస్సలు ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైనా కానీ మన జాతకంలో ఖచ్చితంగా ఉండే తీరాలి. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే గోరంత అదృష్టం అనేది మన యోగకాలం అనేది కలిసి వస్తేనే వస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉండబోతుంది అని చెప్పుకోవాలి. అలాగే అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంది. కానీ చేతితో క అదృష్టాన్ని మీరు అందుకోవాలంటే కూడా కష్టపడి చేస్తున్నటువంటి మీ పని ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధతో అయితే తప్పకుండా మీరు చూపించవలసి వస్తుంది. అంటే మనం చేస్తున్నటువంటి పనిని శ్రద్ధగా చేయడం లేదా చేసేటటువంటి పనిని ఇంకొంచెం రెట్టింపు శ్రద్ధతో చేసుకోవాలి. అప్పుడు పడుతున్నటువంటి కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టం పడాలి. కాబట్టి మీ వృత్తి మీ యొక్క వృత్తిలో మీరు కొంచెం ఎక్కువగా కష్టపడితే మీ ఆదాయం అనేది ఖచ్చితంగా మారుతుంది, అదృష్టం అనేది మీ చేతికి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకొని మీ వంతు మీరు ఎక్కువగా కష్టపడండి. అలాగే ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్లు వస్తాయి, శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పై అధికారుల చేత ప్రశంసలు అనేవి మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అంటే చాలా చక్కగా అనుకూలంగా అయితే మీకు ఈ నాలుగు రోజుల్లో కూడా కనిపిస్తుంది. ఏదో ఒక విధంగా అయితే మీరు చేస్తున్నటువంటి పనుల యందు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఈ నాలుగు రోజుల్లో కూడా ఎటువంటి ఆటంకాలు అయితే ఎక్కడా కూడా కనిపించడం లేదు. చాలా ప్రశాంతంగా మీ పనులు అనేవి మీకు టైంకు మీరు ముగించేలా చాలా చక్కగా మీ పనులన్నిటినీ కూడా ముగిసిపోతాయని చెప్పుకోవాలి. అలాగే ఈ నాలుగు రోజులు విషయానికి వస్తే పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు రెట్టింపు అవుతుంది. అలాగే కుటుంబం పరంగా చూసుకున్నా కూడా కుటుంబం పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు కూడా జరిగాయి. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న చికాకులు కూడా వచ్చాయి. అయితే ఇవన్నీ కూడా సద్దుమణుగు అవుతాయి. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మీకు చాలా ఆనందంగా ఉంటుంది.
గతంలో జరిగిన కొన్ని విషయాలు మర్చిపోతూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇక అలాగే భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాట ఒకరు విలువను ఇంచు ఇచ్చుకోవడం ఇలాంటివన్నీ కూడా కన్ఫామ్గా చేసుకొని తీరాలి. ఒకరు చేసేటటువంటి పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్గా తిరగబోతుందని చెప్పుకోవాలి. మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనినైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుంది. అలాగే సంతాన పరంగా చూసుకున్నా కూడా సంతాన పరంగా కూడా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా చవి చూశారు. కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా మీ నుండి అయితే దూరం అయిపోతాయని చెప్పుకోవాలి. పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనకబడ్డారని చెప్పి దిగులు పడ్డారు కదా. కానీ ఈ నూతన సంవత్సరంలో కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లలు పరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా అయితే తగ్గిపోతాయి. ఏదైతే పిల్లలు పరంగా ఉన్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. మీ మనసుకు నచ్చిన విధంగా మానసికమైన ప్రశాంతతను అయితే తప్పకుండా పొందుతారు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కుటుంబం పరంగా చాలా క్రమంగా సవ్యంగా అన్నీ కూడా జరుగుతాయి. అలాగే సినీ రంగం ప్రవేశానికి సంబంధించిన కోర్టు వివాదాలు ఎవరైతే చిక్కుముళ్లతో ఇబ్బంది పడుతున్నారో, వా వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా ఈ కొత్త సంవత్సరంలో అనుకూలమైనటువంటి మంచి తీర్పులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా మీరైతే ఉండకండి. ఈ విషయాన్ని మీరు తప్పనిసరిగా అయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే జనాలతో కాస్తంత మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒకరు బాగుపడుతున్నారు అంటే కనుక మరొకరు చూడలేనటువంటి పరిస్థితుల్లో ఈ లోకం ఉందని చెప్పి మనందరికీ కూడా తెలుసు. నేటి సమాజం ఎలా ఉంటున్నారు, ఒకళ్ళు బాగుపడుతున్నారు అంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్లకు ఒక స్వార్థం అనేది గూడు కట్టుకుపోతుంది. మనం ఎదుగుతున్నామంటే పైకి వస్తున్నాము, ఒక రూపాయి సంపాదించుకొని సంతోషంగా ఉంటున్నాము అని చెప్పేసి మనం ఒక రకంగా కొంచెం ఎదిగినా కూడా చూసి ఓర్చుకోలేనటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ మంది ఉన్నారు. అసూయతో మీ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మరి అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలంటే ప్రతి అమావాస్య రోజు ఎర్రని నీళ్లు దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేదంటే ఏదో ఒక ఆదివారం రోజున నెలలో ఒక ఆదివారం చూసుకొని వీలైతే ఎర్రటి నీళ్లతో దిష్టి తీసుకోవడం చాలా అవసరం. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉండాలి. మీరు అలా తప్పకుండా అలాంటివన్నీ కూడా మీ నుండి దూరం చేసుకోవాలండి. ప్రతికూలమైనటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ మీద ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ తప్పకుండా మీరైతే ఉండాలి. అలాగే కాస్త మనశ్శాంతి ఉండటం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, ఈ విధంగా చేసుకుంటే మీ ఆరోగ్యం చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఆరోగ్యంతో పాటు ఈ యొక్క మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం వ్యాపారంలో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్లో బిజీ అయిపోయి, డబ్బులు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని చాలా వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కొంచెం మీరు డైట్ పట్ల కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపాలి. ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం, టైంకి పడుకోవడం, తగినన్ని నీరు తాగటం అలాంటివన్నీ చేసుకుంటే, అంటే మన మనసు ఎప్పుడైతే సంతోషంగా, నిర్మూలంగా, ప్రశాంతంగా, ఎటువంటి ఆలోచనలు, టెన్షన్లు గురవ్వకుండా ఉంటుందో వారికి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆ ఆ విషయాన్ని గుర్తించుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఆ ఒక్క మాట గుర్తించుకొని టైంకి తినడం, టైంకి పడుకోండి, అందరితో కూడా సంతోషంగా ఉండండి. కాబట్టి ఈ రాశి వారు రియల్గా చెప్పుకోవాలంటే చాలా అంటే చాలా మంచివారు, మంచి మనస్తత్వం కూడా ఉన్నటువంటి వాళ్ళే అని చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంచెం మంచిగా మాట్లాడగానే ఇక వీరు మంచిగా నాతో మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి వీరి దగ్గర ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా గోప్యంగా ఉంచకుండా వారితో చెప్పేసి చెప్పేస్తూ ఉంటారు. వీరు చెప్పిన వాళ్ళు మీ వాళ్ళను పూర్తిగా నమ్మి చెప్పేస్తూ ఉంటారు. ముందు మాట్లాడుతూ వెనకాల అయితే గోతులు తవ్వుతూ ఉంటారు. అలాంటి వారి మధ్య మనం బతుకుతున్నాం కాబట్టి కాస్త జాగ్రత్తగా తప్పకుండా ఉండాలి. పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే పెద్దలను అడిగి అయినా సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చులు కూడా తగ్గించుకోండి. ఏదైనా కూడా గ్రహాలు అనేవి మనకు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ మనం మన పరిస్థితిని బట్టి కూడా మన యొక్క అనుకూలత అనేవి తప్పకుండా అయితే మార్చుకునేటటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకు పెట్టాలి అని ఆలోచించడం అవసరం. ముఖ్యంగా ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులకు చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ నాలుగు రోజులైతే మీకు చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. చూశారు కదండి, మకర రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తారీఖున వీరికి వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.